వెన్నుపోటు కార్యక్రమంలో పాల్గొన్న వరికూటి అశోక్ బాబు. ముసలపాడు నుంచి కొల్లూరు వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించిన వరికూటి అశోక్ బాబు. వెన్నుపోటు ప్రభుత్వం నిరసన ర్యాలీ భారీగా తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు. పోలీసులు అడ్డుకున్నప్పటికీ పోలీసులతో వీరోచితంగా పోరాడి ఎంఆర్ఓకు మెమోరాండం అందజేసిన వైసీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు. వరికూటి అశోక్ బాబు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినంగా ఈరోజు ప్రకటించారన్నారు. 15 వ్యానులపై చంద్రబాబు వెన్నుపోటు ప్రజలకు అర్థమయ్యేలాగా వాటి మీద ప్రజెంటేషన్ ఏర్పాటు చేశామన్నారు. అయితే పోలీసులు అడ్డుకొని నిర్బంధించడం బాధాకరమని అన్నారు.
వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న సైనికులందరికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ వెన్నుపోటు దినోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని, ఒక నిరసన ర్యాలీని అధికారులకు ఇవ్వాలి అని చెప్పేసి పార్టీ శ్రేణులకి పిలుపునివ్వడం, అందులో భాగంగా వేమూరు నియోజకవర్గంలో కొల్లూరు గ్రామంలో ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పేసి అందరం ఇక్కడ చేరుకోవడం జరిగింది. అయితే భోజన సమయానికి ఆకలి అవుద్ది కాబట్టి అందరికీ భోజనం చేసుకుందామని ముసలిపాడు గ్రామంలో ఉంటే ఆ గ్రామానికి పోలీసులు వచ్చి ఆ గ్రామంలో కదలనీయకుండా గ్రామాన్ని మొత్తం నిర్బంధం చేసి మమ్మల్ని బయటకు రానియకుండా చేశారు. ఎందుకయ్యా అంటే మేము చెప్పినట్టుగానే నిరసన చెయ్యాలి. అరే రే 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 రే, ఇదేంటయ్యా, పోలీసులు చెప్పినట్టు నిరసన ఎట్టుంటది? ప్రభుత్వం చెప్పినట్టు నిరసన, ప్రభుత్వం చేసినటువంటి వెన్నుపోటుని ప్రశ్నించడానికి మేము జగనన్న సైనికులు అందరూ వస్తే, పేదవాడి గొంతుకగా జగనన్న సైనికులందరూ బయటకు వస్తే మమ్మల్ని నిర్బంధం చేస్తారా? మేము రైతు భరోసాకి వెన్నుపోటు అనేటువంటి ఒక వ్యాన్ని అటువంటి వ్యాన్ని 15 వ్యానుల్ని మేము రెడీ చేస్తే వెన్నుపోటు వ్యానుల్ని అవి రావడానికి లేదంటారు. ఎందుకు ఆ వ్యానులు రెడీ చేశానంటే చదువు రానటువంటి వాళ్ళు కూడా ఆ విజువల్స్ చూస్తే ఎలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు పోటు పొడిచారు, వెన్నుపోటు పొడిచారు అనేది అర్థమవుతుందని ప్రదర్శన ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి, ఆ నిరసనను తెలియజేయాలని చెప్పేసి తీసుకొస్తే, అరే రే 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 పోలీసులు మీరు చూస్తానే ఉన్నారు, ఏంటి దౌర్జన్యం? అరే నిన్నగాక మొన్న అంటే కేసులుంటే ఎవరినైనా కొట్టొచ్చా పోలీసు వారు? ఎవరినైనా చంపేయొచ్చా పోలీసు వారు? ఎవరినైనా ఏమైనా చేయొచ్చా పోలీసు వారు? మీకు చేతనైతే ఆ రేపులు జరిగి 3 సంవత్సరాల పిల్లల్ని, పిల్లలు కనపడినటువంటి వాళ్ళని వెతికి పట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు 33,000 మహిళలు కనపడకుండా పోయారని చెప్పేసి చెప్పారు. ఒక్క మహిళను కూడా తీసుకురాలా. ఇప్పుడు ఆయన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండగానే 3 ఏళ్ల బాలికని, 4 ఏళ్ల బాలికని రేపులు చేసి మహిళల్ని రేపులు చేస్తా ఉంటే పట్టించుకొని కామెంట్ చేస్తున్నటువంటిది కూడా లేదు. నేను అడుగుతున్నా, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, మీరు రైతు భరోసాకి వెన్నుపోటు పొడవలేదా? రైతులకి గిట్టుబాటు ధర రాకుండా చేయలేదా? అందుకే ఈ రోజున దీపావళి చేస్తున్నారా అని చెప్పేసి చెప్తున్నా. మీరు అమ్మఒడికి వెన్నుపోటు పొడవలేదా? అందుకనే ఈ రోజు దీపావళి చేసుకుంటున్నారా? మీరు స్త్రీనిధికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. వాళ్ళకి వెన్నుపోటు పొడవలేదా? వెన్నుపోటు పొడిచి ఈ రోజు దీపావళి చేసుకుంటున్నారా అని నేను అడుగుతా ఉన్నా. విద్యుత్కు వెన్నుపోటు 15,000 కోట్లు ఇప్పుడే పెంచారు. ఆరోగ్యశ్రీకి వెన్నుపోటు, వాలంటీర్లకు వెన్నుపోటు, వాళ్ళు చేయనటువంటి వాళ్ళు 60% మేము ఇచ్చేసామని అని చెప్పేసి చెప్తున్నారు. ఉచిత బస్సుకి వెన్నుపోటు, ఉచిత గ్యాస్కి వెన్నుపోటు, 50 సంవత్సరాలు నిండినటువంటి బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ స్త్రీలకి 48,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నారు, దానికి వెన్నుపోటు. ఇంటింటికి రేషన్ ఇస్తుంటే ఆ ఎండి వెహికల్స్ వాళ్ళని తీసేసి పేద వర్గాలకు ఇంటింటికి ఇవ్వకుండా చేసి, నిన్న అనంతపురంలో ఒక వృద్ధురాలు చనిపోయేటట్టుగా చేసి ఈ రోజున వాళ్ళు దీపావళి చేసుకుంటున్నారా అని చెప్పేసి అడుగుతున్నా. మేము ప్రదర్శించినటువంటి ఈ వెన్నుపోటు శకటాలని మీ కూటమి ప్రభుత్వం వాళ్ళు దమ్ముంటే వాటికి ఆన్సర్ చేయండి. ఆ తర్వాత మీరు దీపావళి చేసుకుని.
మీరు సహకరించాలి తమ్ముడు, మీరు సహకరించాలి.
అభిమానాన్ని ఎవరు ఆపలేరు. అభిమానాన్ని ఎవరు ఆపలేరు.
మన మనుషులు మా వాళ్ళు.
చాలా దూరం ఉన్నాడు, ఇక్కడ ఉన్నది కాదు కదా.
సోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, రేపు నుంచి మన నియోజకవర్గంలో మనం చేసిన పనులు ఏంటయ్యా అంటే.